Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామిక నిజస్వరూపాన్ని బట్టబయలు చేసిన అప్పు, చెంప పగలగొట్టి ఇంట్లో నుంచి పంపించేస్తున్న దుగ్గిరాల కుటుంబం. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మొత్తానికైతే కళ్యాణ్ విషయంలో ఇక తన గుప్పెట్లో పెట్టుకోవడం కోసం ఇక రుద్రాణి చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటుంది అనామిక. ఒకవైపు అప్పు మీద గ్రడ్జ్ మూలంగా కావాలని ఇక గడియ వేసి మరి వాళ్ళిద్దరినీ అందరి ముందు దోషుల్లా చేద్దామని నిర్ణయించుకున్న అనామిక ఇక కళ్యాణ్ దగ్గరకు వచ్చి, ఎప్పటిలాగే ఉందాం కళ్యాణ్, ఇంకా జరిగినవన్నీ మర్చిపోదాం, ఇక మనిద్దరం కూడా సంతోషంగా ఉందాం, ఇక మన జీవితాల్లోకి అప్పు అనే అమ్మాయి రాదు అని చెప్పి అనగానే, షడప్ అనామిక, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఎప్పటిలాగా ఎందుకుంటాననుకుంటున్నావు, నువ్వు చేసినవన్నా తక్కువ, నన్ను ఎప్పుడు చూసినా అందరి ముందు దోషిలాగా నుంచోపెట్టి అందరూ నన్ను సూటిగా అడిగేలాగా ప్రతి విషయంలోనూ తలదూర్చి మరీ అందరి ముందు నన్ను చాలా హేళనగా మాట్లాడుతూ ఉంటావు, అలాంటిది అవన్నీ మర్చిపోవాలా అని చెప్పి, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నేను అలాగే అప్పు ఆ హోటల్ రూమ్కి ఆ మాయ గురించి వెళ్ళాము, కానీ అక్కడ మేమిద్దరమే ఉన్న సంగతి నీకెవరు చెప్పారు? నువ్వు అలాగే మమ్మీ ఇద్దరూ కలిసి వితిన్ సెకండ్లో వచ్చారు, అది కూడా మీడియా వాళ్ళతో సహా. అసలు మేమిద్దరం వెళ్ళిన సంగతి ఎవ్వరికీ తెలియదు, కావ్య వదినకి తప్ప. అలాంటిది ఇప్పుడు నాకు చాలా అనుమానాలే వస్తున్నాయి, కావాలని నా వెనక అప్పు వెనక ఏదో గూడు పుటాని జరిపిస్తున్నారు, వాళ్ళని ఎవరో తెలుసుకునే వరకు నిద్రపోను. ఇక మీడియా వాళ్ళంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి కూడా గట్టిగానే నేను ఎంక్వైరీ చేస్తాను, అసలు ఆ హోటల్లోకి వాళ్ళు ఏ రకంగా వచ్చారో తెలుసుకుంటాను, తెలిసిన తర్వాత ఆ దొంగ దొరికిన తర్వాత నేను ఏం చెయ్యాలో అది చేసి అప్పుడు నేను నార్మల్ అవుతాను, అప్పుడు వరకు నువ్వు నన్ను కదిపించకు అనామిక అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అనామికకి దెబ్బకి గుండెలు జారిపోతాయి. ఏంటి కళ్యాణ్ అంటున్నట్టు మొత్తానికి తెలుసుకున్నాక అప్పుడు నా పేరే కదా బయటకు వస్తుంది, అప్పుడు నన్ను కళ్యాణ్ ఏ రకంగా రిసీవ్ చేసుకుంటాడు? ఈ లోపల ఏదో ఒకటి చేసి రుద్రాణి ఆంటీతో చేయి కలిపి ఉన్నాను కాబట్టి ఆంటీ చూసుకుంటారులే అని చెప్పి ఇక క్యాజువల్గానే ఉంటుంది అనామిక. ఒకవైపు ఇక రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఇక మాయ విషయంలో ఇక ఖచ్చితంగా మాయ దొరికితే బాగుండు, మాయ అయితే వీడియో కాల్లో ఇక మామయ్య గారి గురించి చాలా పాజిటివ్గా చెప్పిందండి, తను ఇక మామయ్య గారు ఏ తప్పు చేయలేదని, ఆ బిడ్డకి ఆ అమ్మాయికి అస్సలు సంబంధం లేదని ఇక వీడియో పంపించింది అనగానే, అదేంటి కళావతి ఇంత మంచి విషయాన్ని అందరి ముందు చెప్పకుండా దాచిపెట్టడం ఏంటి అని చెప్పి రాజ్ అడుగుతాడు. అదేంటండి అలా అంటారు? ఆ విషయం నోటితో చెప్తే ఎవరైనా వింటారా? అస్సలకి వినరు, ముఖ్యంగా అత్తయ్య. అలాంటప్పుడు అది ప్రూఫ్తో సహా చూపించగలిగితేనే కదా మామయ్య నిర్దోషని తేలేది. అందుకే ఇక ఆ విషయం గురించి చెప్పలేదు. నా ఫోన్ కూడా రౌడీలు ఇక తీసేసుకున్నారండి అని చెప్పి అనటంతో, సరే కళావతి, ఈ విషయంలో డాడీ తప్పు చేయలేదని అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ మాయ ఎక్కడున్నా వెతికి పట్టుకుందాం అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒప్పందం కుదుర్చుకుంటారు. అలాగే ఇద్దరు కూడా కొంచెం సేపు ఇక ఇద్దరు చిలిపి పనులు అలాగే మాటలు ఒకరికొకరు ఇక మొహాలు తిప్పుకోవడం అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే ఇక అప్పు విషయంలో చాలా బాధపడుతుంది కనకమైతే. నువ్వు ఆడపిల్లవే, నువ్వు మగ బట్టలు వేసుకున్నంత మాత్రాన మగ అబ్బాయి అనుకుంటున్నావా? నీకు అలాగే ఆ కళ్యాణ్ బాబుకి ఎందుకే స్నేహం? ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఏ రకంగా మచ్చ వచ్చినా వాళ్ళని ఎవరు ఏమనరు. ఏదైనా పేదవాళ్ళకేనే నష్టం జరిగేది. ఇప్పటికీ చాలాసార్లు కుటుంబం విషయంలో నేను ఎంతో బాధపడుతున్నాను. కావ్యక్క విషయంలోనూ అలాగే స్వప్న విషయంలోనూ ఇద్దరి విషయంలోనూ నేను ఇప్పటికే చాలా బాధపడుతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా స్టార్ట్ అయిపోయావా? ఆ కళ్యాణ్ బాబుతో స్నేహం మానేసి నీ పని నువ్వు చూసుకో అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఈ విషయంలో నే తప్పు చేయలేదని తెలిసింది కదా, అలాంటప్పుడు ఇంకా ఏంటి అనగానే, నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసు, నాన్నకు తెలుసు, కానీ రేపు కాబోయే భర్తకు తెలుస్తుందా? నీకు పెళ్లి జరిగి అత్తారింటికి వెళ్తే నువ్వు గనక పెళ్లి కాకముందే రూమ్లో వేరొక అబ్బాయితో నువ్వు అక్కడ కనబడ్డావు అంటే ఆ విషయమే అత్తగారికి తెలిస్తే నీ జీవితం ఏంటో ఒకసారి ఆలోచించుకో. ఒక్కసారి భర్తలో అనుమానం స్టార్ట్ అయితే జీవితాంతం చచ్చిపోయే వరకు ఇక దెప్పి పొడుస్తూ ఇక చాలా బాధలు పెడుతూ ఉంటారు. అప్పుడు తెలుస్తుందే నీకు జీవితం అంటే ఏంటో అని చెప్పనగానే, ఇదిగో అమ్మా, అలాంటి వ్యక్తిని నేను అసలు పెళ్లి చేసుకోను. అసలు ఆ రకంగానే మగాళ్ళు ఉంటారు అనుకుంటే అసలు నేను మీతో పాటే ఉండిపోతాను తప్పించి పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళను, తప్పుకో అమ్మా అని చెప్పి వెళ్ళిపోతుంది అప్పు. ఏంటండి దీన్ని చూస్తుంటే భయం వేస్తుంది, రోజు రోజుకి ఈ రకంగా ఉంటే ఎలాగండి అనగానే, అప్పు ఏ తప్పు చేయలేదు, అప్పు జీవితాంతం సంతోషంగా ఉంటుంది, ఆ నమ్మకం నాకుంది. కనకం నువ్వు బాధపడద్దు, ఖచ్చితంగా నిందలు వేసే వాళ్ళకి ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పి ఇక కృష్ణమూర్తి నచ్చ చెప్తాడు. ఇక అప్పు తన పని తను చేసుకుంటూ ఉంటే ఇక తన ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తాడు. అప్పు అప్పు అని చెప్పి ఫోన్ చేయగానే, ఏమైందిరా బాయ్, ఎందుకు అలా హడావుడి పడుతున్నావు అనగానే, ఏమైందా, మొన్న నువ్వు అలాగే ఇక మీ ఫ్రెండ్ కళ్యాణ్ హోటల్ దగ్గర కనబడ్డారని చాలా రచ్చరచ్చ చేశారు కదా మీడియా. ఆ విషయంలో నీ తప్పేమీ లేదని నాకు తెలుసు, కానీ పదే పదే నిన్ను గుచ్చి గుచ్చి ఆ రకంగా అడిగారు కదా అనగానే, అవునరా బాయ్, కానీ ఏం చెయ్యాలి, ఒకరి జీవితం గురించి ఇక అంతగా కృషి చేశాను, అంతకు మించి ఏమీ లేదు అనగానే, నేను నీకు విషయం చెప్పాలని చేశాను. నిజానికి మీడియాలో నేను ఏదో చిన్న కొంత పని చేస్తున్నాను కాబట్టి నాకు కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది అప్పు అనగానే, ఏం తెలిసింది రాబాయ్ అనగానే, ఇక నిన్ను అలాగే కళ్యాణ్ని ఇద్దరిని కూడా కావాలని టార్గెట్ చేశారు మీడియా వాళ్ళకి. ఇక ఆ ఇంట్లో మనుషులే ఫోన్ చేసి ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఇక అందరి ముందు బజారు కేర్చమని వాళ్ళకి డబ్బు కట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ తెలిసింది బ్రో, తెలిసింది అప్పు అని చెప్పి అనగానే ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా రాబాయ్ అనగానే, అవును అప్పు, నేను నా కళ్ళారా చూశాను, విన్నాను. ఇక ఎవరో కాదు, నువ్వు ఎంతగానో ఇక ఇష్టపడుతూ నీ ఫ్రెండ్తో కళ్యాణ్ గారి వైఫే, ఆ అమ్మాయే కావాలని మీడియా వాళ్ళకి ఫోన్ చేసింది. ఇంకా నిజం చెప్పాలంటే ఇంకొక విషయం కూడా తెలిసింది. మీరు రూమ్లో ఉండే టైంలో వెనక నుంచి గడే పెట్టించింది కూడా ఇక కళ్యాణ్ వాళ్ళ ఆవిడే. ఈ రెండు విషయాలు తెలిసి అందుకే నీకు పొద్దున్నే ఫోన్ చేద్దామని ఇక చేస్తున్నాను. కానీ ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఆ కళ్యాణ్ వాళ్ళ వైఫ్ని అస్సలు నమ్మద్దు. నీ జీవితం మీద మచ్చ వేసి నిన్ను అందరి ముందు అవమానపరచాలని ఆ రకంగా ప్రవర్తిస్తుంది. తనకి నువ్వు బుద్ధి చెప్పాలి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతుంది అప్పు. ఇక వెంటనే ఏంటి ఈ అనామిక రోజు రోజుకి ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. నేను కళ్యాణ్తో ఫ్రెండ్నని అనామికకి ఎప్పుడో తెలుసు. తను మధ్యలో మధ్యలో వచ్చినా కూడా తను ప్రేమిస్తుందని, ఇక తను కళ్యాణ్ని ఇష్టపడుతుందని అన్ని విషయాలు నాతో షేర్ చేసుకునే అనామిక ఇప్పుడు ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించి నన్ను అలాగే కళ్యాణ్ని ఇంత ఇదిగా హింసించుకుంటూ తింటుంది. ఇలాంటి అనామిక వల్ల వాడైనా ఏం సుఖపడతాడు? వాడికి కూడా తెల్లారితే టార్చర్ చూపిస్తుంది. ఈ అనామిక సామాన్యురాలు కాదు. మొన్నటి వరకు ఏదో రకంలే అని చెప్పి వదిలేశాను, కానీ నా జీవితం వరకు వస్తే నేనెందుకు వదలాలి అని చెప్పి ఇక అప్పు అయితే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్ వెంటనే కూడా ఏంటప్పు ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు, ఏం జరిగింది అని చెప్పి అనగానే, ఏం జరిగిందో చెప్పాలి అంటే నీ చుట్టుపక్కల ఎక్కడైనా అనామిక ఉందా అని చెప్పి అడుగుతుంది. ఏమీ లేదు చెప్పు బ్రో అని చెప్పి అనగానే, నువ్వు నేను హోటల్ రూమ్కి వెళ్ళినట్టు అందరి ముందు అసహ్యంగా ఇక మీడియాని తీసుకొని వచ్చి అక్కడ గొడవ చేసింది ఎవరో తెలుసా అని చెప్పి అనగానే, ఎవరు బ్రో, ఎవరు చెప్పు, తెలిస్తే ఆ మనిషి ఎవరో నిలువున ఏం చేస్తానో నాకే తెలీదు. నా మనసులో ఎంత బాధగా ఉందో, ఏ తప్పు చేయకపోయినా నిన్ను ఆ రకంగా అందరి ముందు, మీడియా ముందు ఇక తప్పు చేసిన దానిలాగా నుంచోబెట్టారు. ఆ వ్యక్తి ఎవరైనా సరే నేను తగిన శిక్ష అయితే వేస్తాను, చెప్పు బ్రో అనగానే, కళ్యాణ్ నేను చెప్పాలని నేను అనుకోలేదు, కానీ నా మనసు కూడా నాకు కూడా మనస్సాక్షి ఉంటుంది కదా. ఈరోజు ఈ రకంగా చేసింది, రేపటి రోజు ఇంకా ఘోరం చేస్తారు, అందుకే ఇక చెప్పక తప్పట్లేదు. అనామికనే మీడియా వాళ్ళకి ఫోన్ చేసింది. అలాగే ఇక మనం లోపలికి ఉండగానే బయట వేరే వ్యక్తితో గడియ పెట్టించింది. ఈ రెండు పనులు చేయించింది అనామికనే అనగానే ఇక కళ్యాణ్ చాలా షాక్ అయిపోతాడు. ఏంటి బ్రో నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవును కళ్యాణ్, నిజానికి నాకు మీడియా వాళ్ళతో పనిచేసేయడానికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాడు ఇందాకే కాల్ చేశాడు. వాడు మాట్లాడుతూ ఉంటే విన్నాడంట, కళ్యాణ్ వాళ్ళ వైఫే వచ్చి ఇక డబ్బులు ఇస్తాననిందని, ఇక ఫోన్ చేసిందని ఈ విషయాలన్నీ చెప్పాడు అనగానే ఒక్కసారిగా అప్పుని ఇక మాట్లాడుతూ మాట్లాడుతూనే కాల్ని కట్ చేసేస్తాడు కళ్యాణ్ అయితే. అది కాదురా బాయ్, చెప్పేది విను అనే లోపలే కట్ అవడం వల్ల, అబ్బా ఈ కళ్యాణ్ ఎప్పుడు ఇంతే, ఈసారికి అనామికని వదిలేసి ఎంతో కొంత క్షమించమని చెప్దామనుకునే లోపలే కట్ చేసిండేంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది అప్పు అయితే. ఇక వెంటనే ఇక సరాసరి అనామిక ఎక్కడుందా అని చెప్పి చూస్తాడు. ఇక అనామిక వెంటనే తన గదిలో తను ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. అనామిక అని చెప్పి గట్టిగా పిలుస్తాడు కళ్యాణ్ అయితే. ఏంటి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు, నా చెవులు పనిచేస్తూనే ఉన్నాయి అనగానే, నీ చెవులు పనిచేయడం కాదు పనికి మాలిందానా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అనగానే ఎప్పుడు తిట్టని కళ్యాణ్ ఆ రకంగా తిట్టేసరికి, ఏయ్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అయినా భార్యని ఆ రకంగా తిడుతున్నావేంటి అని చెప్పి పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి అనగానే, అమ్మా ఈ విషయంలో నోరెత్తితే ఎవరని చూసుకోను, అసలు ఈ అనామిక ఏం చేసిందో నీకు తెలుసా అని చెప్పి అంటాడు. ఈ లోపలే దుగ్గిరాల కుటుంబం అంతా కూడా హాల్లోకి వస్తుంది. ఏమైంది, ఏమైంది, ఎందుకు మళ్ళా గొడవ, పదే పదే గొడవలు గొడవలు గొడవలేనా ఈ ఇంట్లో అని చెప్పి ఇందిరాదేవి, ఏమైందిరా నాన్న ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి కళ్యాణ్ అనగానే, నానమ్మ మీరందరూ కూడా ఈ ఇంట్లో విడాకులే ఎత్తద్దు, అసలు విడాకులు అండం ఏంటని నన్ను గట్టిగానే మందలించారు. కానీ మనసు చంపుకొని ఆ గదిలో బద్ద శత్రువుల్లాగా బతికే కంటే విడాకులు ఇవ్వడమే మంచిది కదా నానమ్మ అని అంటాడు కళ్యాణ్ అయితే. ఏయ్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ఇక అక్కడే ఉన్న అపర్ణ అనగానే, పెద్దమ్మ నువ్వు నన్ను చిన్నప్పటి నుండి నీ చేతులారా పెంచావు, కానీ ఎప్పుడు కూడా నన్ను ఏ విషయంలో కూడా అర్థం చేసుకుంటూనే వచ్చావు. కానీ కన్న తల్లి అయిన మా అమ్మ మాత్రం నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా బాధని అస్సలు అర్థం చేసుకోవట్లేదు. ఈ అనామికకి నాకు కుదరదు నానమ్మ, కుదరదు. ఆ రోజు పంతులు గారు చెప్పినట్టుగానే నిజానికి మా ఇద్దరికి పెళ్లి జరిగితే ఇద్దరం విడిపోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్పిన మాటలే నాకు గుర్తుకొస్తున్నాయి అని చెప్పాను. కానీ అదేంట్రా అప్పుడు మాటలు ఇప్పుడు గుర్తు రావడం ఏంటి? అనామిక నువ్వేం చేసావు, మళ్ళా ఏదైనా చేసావా అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అదేంటంటీ అలా అంటారు, నేను కూడా మీతో పాటు ఇక్కడే ఉన్నాను, ఇంతలోనే ఏం చేస్తాను అనగానే నిన్న నిన్న ఏం చేశావు అని చెప్పి అంటాడు ఇక కళ్యాణ్ అయితే. ఏం చేశాను, నేనేమీ చేయలేదు, మీరును ఆ అప్పుని రూమ్లో అందరి ముందు అడ్డంగా దొరికిపోయింది, నేను కదా బాధపడాలి, నేను కదా అరవాలి, మీరేంటి రివర్స్లో నా మీద పెత్తనం చలాయిస్తున్నారు అని చెప్పనగానే మళ్ళా మళ్ళా అదే మాట అని చంప పగల కొడతాడు కళ్యాణ్ అయితే. ఇక అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే తప్పుడు మాటలు మాట్లాడవంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, నిన్న కూడా అందరి ముందు అసహ్యంగా మాట్లాడావు, కానీ నిజం తెలుసుకున్నాక కనీసం నేను చేసింది తప్పు కళ్యాణ్, నేను అనవసరంగా ఈ రకంగా చేసినందుకు నన్ను క్షమించు కళ్యాణ్ అని చెప్పి ప్రాధాయపడకుండా చివరాఖరికి ఇంతగా తెగిస్తావా అని చెప్పి అంటాడు. నేనేం చేశాను అత్తయ్య, మీరు నేను ఇద్దరము కలిసి హోటల్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరి గురించి మీడియా అంతా మాట్లాడుకున్న విషయాలే కదా మాట్లాడాను. నన్ను కొట్టి నా నోరు మూయించాలని మీరు అనుకుంటున్నారు, కానీ ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు అనగానే దేవుడి పేరు ఎత్తావో అస్సలు ఊరుకోను, నువ్వు అంతగా మంచిదానివే అయితే ఎప్పుడో బాగుండేది, నిజానికి నిజంగా దేవుడు ఉంటే అసలు నిన్ను అని చెప్పి అంటూ ఉంటే, ఒరే కళ్యాణ్ అసలు జరిగింది ఏంట్రో చెప్పరా, అనామికని నువ్వు నిందిస్తున్నావు కరెక్టే, అనామిక తప్పుడుగానే మాట్లాడింది, ఇప్పుడు నిజంగా క్షమించమని అడగలేదు, ఈ రెండు విషయాలకే నువ్వు డైవర్స్ వరకు వెళ్ళిపోవడం ఏంట్రా అని చెప్పి అక్కడే ఉన్న ఇందిరాదేవి అనగానే ఒక్కసారిగా సీరియస్గా అసలు నిజానికి నేను అప్పు అక్కడికి వెళ్ళిన పర్పస్సే వేరు నానమ్మ, కానీ అక్కడికి ఎవరూ రాలేదు, కేవలం మీడియా అలాగే అనామిక అలాగే అమ్మ వచ్చారు. ఇంతలోనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారనమ్మా అంటే నన్ను వెనకాల ఫాలో అయ్యి కావాలని నన్ను అప్పుని ఇద్దరిని మీడియా ముందు నుంచో పెట్టాలని ఇది చాలా పెద్ద కుట్రే పన్నింది అని చెప్పనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది ఇక అనామిక. ఏయ్ కళ్యాణ్, నేనెందుకు మిమ్మల్ని ఫాలో అవుతాను అనగానే, అదేంటి అనామిక, నువ్వే కదా కళ్యాణ్ని మీ కళ్ళారా చూపిస్తాను, కళ్యాణ్ మంచోడని నన్ను తిడుతున్నారు కదా అత్తయ్య, కళ్యాణ్ బాగోతం చూపిస్తానని నువ్వే కదా నన్ను చెప్పి తీసుకొని వెళ్ళావు అనగానే, అది నిజమే, కానీ నాకెందుకో కళ్యాణ్ మీద చాలా డౌట్ అనిపించింది. నేను బాల్కనీ నుంచి చూస్తుంటే కళ్యాణ్ అప్పు కలిసి ఇద్దరు కార్లో వెళ్ళడం చూశాను, అంతే. అందుకే ఇక వెంటనే మిమ్మల్ని రమ్మన్నాను, అంతే ఆంటీ అని చెప్పి అబద్ధాలు అల్లేస్తూ ఉంటుంది. అవునా, కరెక్ట్గా నేను అప్పు వెళ్తుంటే నువ్వు బాల్కనీ నుండి చూసి ఇక అక్కడికి వచ్చావు, ఓకే, అక్కడ వరకు కరెక్ట్గానే బాగానే కదా అని అల్లావు, కానీ ఒక్కసారి ఈ ఫోన్ చూడండి అని చెప్పి అనామిక ఫోన్ని తీసి అందరికీ చూపిస్తాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక అక్కడే ఉన్న అపర్ణ, సుభాష్ అందరూ కూడా ఫోన్ని చూస్తారు. చూసారా మీ కోడలు ఎంత ఇదిగో మీడియా వాళ్ళతో మాట్లాడిందో. తను ఫోన్ చేసి వాళ్ళిద్దరినీ రూములో ఉన్నప్పుడే గడియ పెట్టమని ఒక వ్యక్తిని పురమాయించింది. ఇక సెకండ్ కాల్ వెంటనే మీడియా వాళ్ళకి వితిన్ సెకండ్లో అక్కడికి రమ్మంది. వాళ్ళు కోరినంత డబ్బు ఇస్తానంది. దానికి తోడు నా దగ్గర ఆల్రెడీ చెక్కులు రెండు కాజేసింది. ఒక 10 లక్షల చెక్కు నాకు తెలియకుండా వాళ్ళ తల్లిదండ్రులకి దానం చేస్తే, రెండోది మీడియా మిత్రులకి ఇచ్చి నన్ను అలాగే అప్పుని బజారు పాలు చెయ్యాలని నిశ్చయించుకుంది నీ ముద్దుల కోడలు. ఇప్పటికైనా నీ కొడుకు గురించి ఆలోచిస్తావా? ఇంకా నా కోడలు మంచిదని చెప్పి నెత్తిన పెట్టుకుంటావా? ఇప్పుడు చెప్పమ్మా అని చెప్పి ఇక అందరి ముందు గట్టిగా మాట్లాడతాడు కళ్యాణ్. ఇక దెబ్బకి దానిలక్ష్మికి దిమ్మ తిరిగిపోతుంది. ఇంట్లో ఉంటూనే అమాయకంగా ఉంటూనే ఇంత ఘోరంగా కళ్యాణ్ని హింస పెడతావా? అసలు నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు అనామిక? ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు. కావాలని ఆ అమ్మాయి విషయంలో కళ్యాణ్ ఇక ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేకపోతే ఇష్టం లేదు, కళ్యాణ్ ఆ అమ్మాయితో మాట్లాడద్దు అని చెప్తే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ నీ వైపే ఉండేవాళ్ళు. కానీ కావాలని పని కట్టుకొని నా కొడుకుని ఆ అప్పుని ఇద్దరిని కూడా ఇక మీడియాకి ఈడ్చావు చూసావా? ఆ పద్ధతి నాకు అస్సలు నచ్చట్లేదు. ముఖ్యంగా నువ్వు ఇంట్లో తెలియకుండా భర్తకు తెలియకుండా ఈ రకంగా డబ్బుని మీ అమ్మ వాళ్ళ ఇంటికి దోచిపెట్టడం ఇంకా నచ్చట్లేదు. ఇంకా నీ తప్పుల్ని నేను కప్పిపుంచుతూ ఉంటే నా వేలుతో నాకన్నే పొడుచుకున్నట్టు. ఒక్కసారి ఈ కుటుంబాన్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చావు, అప్పటికి క్షమించాను. మారిపోతావేమో, నా కొడుకుతో మంచిగా కాపురం చేస్తావేమో అనుకున్నా. కానీ మీ ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. మీ ఇద్దరిని నేను గమనిస్తూనే ఉన్నాను. నా కొడుకు ఒకవైపు, నువ్వు ఒకవైపు పడుకుంటున్నారు. అసలు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల సంబంధమే లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అందరి ముందు మొట్టమొదటిసారిగా ఇక అనామికని నిందించడం మొదలు పెడుతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, మరి నీ కొడుకు కోడల విషయంలో ఇంత పని జరుగుతుంటే కనీసం పెద్దవాళ్ళం లేవనుకుంటున్నావా? కనీసం సరిదిద్దే ప్రయత్నమైనా చేశావా అనగానే, చేశాను అత్తయ్య గారు, సరిదిద్దే ప్రయత్నమే చేశాను. ఈ అనామికని ఎప్పుడు కూడా ఆడవాళ్ళని మగవాళ్ళు ఏదో రకంగా బాధ పెడతారు, అందుకే నా కొడుకు వైపు రాకుండా నా కోడల వైపే నుంచున్నాను. కానీ ఇప్పుడు ఈ రకంగా చేసిన ఆడదాని వైపు నేను నుంచున్నా తప్పే. ఎందుకంటే ఆ అప్పు కూడా ఒక ఆడపిల్లే. ఆ ఆడపిల్ల శీలం మీద నింద వేసి ఇది ఇంట్లో ఇంత ఘోరంగా నా కొడుకుని హింస పెడుతుంటే చూస్తూ చూస్తూ ఏ తల్లైనా ఏ రకంగా వెనకేసుకొస్తుంది అత్తయ్య గారు. వాడు తీసుకున్న నిర్ణయాన్ని నేను ఈరోజు గౌరవిస్తాను. ఒరే కళ్యాణ్, ఈ అనామిక విషయంలో నీ ఇష్టం, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి ఇక దానలక్ష్మి మొట్టమొదటిసారిగా న్యాయంగా ఆలోచించి ఇక మాట్లాడుతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న స్వప్న చాలా గొప్పగా చెప్పారాంటీ, నిజానికి మీరు కావ్యక్క విషయంలో పెళ్ళైన తర్వాత ఇంట్లో అందరికంటే కూడా ఎక్కువగా మీరే మా కావ్యని ఆదరించారు. కానీ మధ్యలో పెళ్లి జరిగిన తర్వాత నీ కోడలు ఏం మాయ చేసిందో కానీ కావ్య విషయంలో పూర్తిగా మారిపోయారు. నిజానికి కావ్య అనామిక విషయంలో చాలా గొప్పగా ఆలోచించింది. ఆ విషయాలేమీ మీకు తెలియవు, కానీ నేను కూడా ఎప్పుడూ చెప్పలేదు. నిజానికి ఈ అనామికని ఇంటి కోడలను చేయడానికి కావ్య ఎంతగానో కష్టపడింది. చివరాఖరికి పెళ్లికి ముందు ఇలా తండ్రి తండ్రులు 2 కోట్ల రూపాయలు అప్పు కూడా తీర్చమని స్వయంగా రాజుని అడుగుతూ ఉంటే నేనే విన్నాను. కానీ వాళ్ళంతా అది పర్సనల్ విషయం. ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి పీటల మీద ఆపేస్తానంటున్నారు కాబట్టి కావ్య అందుకే ఇక రాజుని డబ్బు సహాయం చేయమని అడిగింది. అందులో తప్పే ఉంది. మేం కూడా మా ఇంట్లో కూడా ముగ్గురు ఆడపిల్లలం. మా ఇంట్లో లాగే అనామిక కూడా ఒక ఆడపిల్ల అనుకొని ఎంత ఘోరంగా మాట్లాడుతున్నా ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదు. కానీ అనామిక మాత్రం నా చెల్లెల మీద ఇంత నింద వేసి చివరాఖరికి దాని క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టి హాయిగా ఇంట్లో ఉంటుంది. ఈ విషయంలో న్యాయంగా ఆలోచించారంటే ఈ విషయంలో కళ్యాణ్కే నేను కూడా ఖచ్చితంగా కళ్యాణ్ వైపే ఉంటాను అని చెప్పి ఇక అప్పు గురించి చండాలంగా చేసిన అనామికని ఇక అందరి ముందు దోషిలాగా నుంచోపెడుతుంది స్వప్న కూడా. ఇక అందరూ కూడా అలానే ఉంటారు. ఇంట్లో రాజ్ కావ్య ఇంట్లో నుంచి అలా బయటికి వెళ్ళటంతో ఇంట్లో మాత్రం అనామిక గురించి అడ్డంగా దొరికిపోవడం వల్ల కళ్యాణ్ అయితే చాలా గట్టిగా చెప్తాడు, తాతయ్య ఎవరికైనా పెళ్ళి అనేది ఒక్కసారి జరుగుతుంది, జీవితాంతం తోడు నీడగా ఉండాలని పెళ్లి చేస్తారు. కానీ ఈ అనామిక నా లైఫ్నే స్పాయిల్ చేస్తుంది. తెలుసో తెలియకో ఒకసారి చేస్తే తప్పు, రెండోసారి చేస్తే తలరాత, మూడోసారి చేస్తే వ్యసనం. అలాగే ఈ అనామికకి ఈ ఇంట్లో ఉన్న డబ్బుని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి దోచిపెట్టడానికి, అలాగే అప్పు క్యారెక్టర్ని ఇక కిందకి జార్చడానికి, నా మీద పెత్తనం చలాయించడానికి ఈ 3 లక్షణాలు తప్పించి అనామికలో ఏమీ లేవు. ఇలాంటి అమ్మాయితో నేను కాపురం చేయలేను. ముఖ్యంగా టీవీ వాళ్ళు, పేపర్ల వాళ్ళు నా క్యారెక్టర్ గురించి ఎంత ఘోరంగా రాశారో ఒక్కసారి చూడండి అని చెప్పి ఇక న్యూస్ పేపర్ని తెచ్చి చూపిస్తాడు. ఇక సీతారామయ్య, ఇందిరాదేవి కూడా నోరు ఎత్తని పరిస్థితి. ఇంటిల్లిపాది కళ్యాణ్ గురించి, అప్పు గురించి అలా రాసిన విషయాలన్నీ చూసి చాలా బాధపడతారు. ఇక అప్పుడు, అక్క నేనేమన్నా తప్పుగా మాట్లాడుతున్నానా? నీ కొడుకు విషయంలో నువ్వు ఖచ్చితంగా న్యాయం వైపే నుంచున్నావు. వాడు తప్పు చేశానని అబద్ధం చెప్పినా మనందరికీ కూడా నిజమనే నమ్మి ఇక కావ్య విషయంలో ఖచ్చితంగా అన్యాయం జరుగుతున్నా ఆ పసిబిడ్డ మొహం చూసి పెళ్లి జరిపించాలనుకున్నావు. కానీ నేను ఎప్పుడు కూడా అలా చేయలేదు. నా కోడలు చాలా వరకు ఎన్నో కుట్రలు చేస్తున్నా నా కోడల్ని కప్పిపుచ్చి నా కోడలే కదా, నా కొడుకుని ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా అని చెప్పి అనుకున్నాను. కానీ ఇది మాత్రం ఈ ఇంటిని ఇక అందరి ముందు మన కుటుంబాన్ని దిగజార్చడానికి అనామిక ఈ రకంగా ప్రవర్తిస్తుంది అనగానే, ఆగుదాని లక్ష్మి, నువ్వు వెంటనే నిర్ణయం తీసుకోవద్దు, అది వాళ్ళ భార్య భర్తల విషయం అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అపర్ణ. ఇక వెంటనే అక్కడికి వస్తాడు ఇక ప్రకాశం. ఏంటి వదిన, వాళ్ళ భార్య భర్తల విషయం ఏంటి? ఇది ఒక కుటుంబం విషయం, ముఖ్యంగా ఒక ఆడపిల్ల విషయం. ఆడపిల్లని ఇంత ఘోరంగా ఒక సాటి ఆడపిల్లని కూడా చూసుకోకుండా తన క్యారెక్టర్ మీద నిందలు వేస్తుంది. ఒక్కసారి ఈ వీడియోని చూడండి అని చెప్పి ఇక సెల్ ఫోన్ ఓపెన్ చేసి అప్పు గురించి ఇక పబ్లిక్ టాక్ని చూపిస్తాడు. చూశారు కదా అనగానే అక్కడ అప్పు గురించి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటారు. పెళ్ళైన వ్యక్తితో సంబంధం పెట్టుకుంది, ఇక డబ్బు కోసం ఆ అబ్బాయిని ఇక తన చుట్టూ తిప్పుకుంటుంది. ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు జనాలు చాలా వరకు ఇలాంటి ఆడవాళ్ళని ఏం చేయాలి అని చెప్పి తలకు ఒక రకంగా అప్పు గురించి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే డాడీ, ఈ విషయంలో అప్పు విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం అనేది నేను తర్వాత చెప్తాను. కానీ ఈ అనామికని తక్షణమే వాళ్ళ ఇంట్లోకి, మన ఇంటిలో నుంచి వాళ్ళ ఇంట్లోకి పంపించేసేయండి. తన కనుక ఉంటే నేను ఈ ఇంట్లో ఉండను, ఇదే నా నిర్ణయం, వెళ్ళు, మర్యాదగా ఇల్లు వదిలి వెళ్ళిపో అని చెప్పి ఇక అనామికని ఇంటి నుంచి పంపించేస్తాడు కళ్యాణ్. ఇక ఏమి చేయలేని పరిస్థితుల్లో ఎక్కువ మాట్లాడితే ఇక చావు దెబ్బలు పడతాయని తెలుసుకున్న అనామిక బ్యాగ్ సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో అనామికకి డైవర్స్ ఇవ్వబోతున్నాడా కళ్యాణ్, అలాగే అప్పు మీద ఏమి నిర్ణయం తీసుకున్నాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi.